V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళలందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మేము నిర్వహించుకుంటున్నాము. చక్కగా అందరూ కూడా మహిళలు చాలా చక్కగా ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే చాలా చక్కగా అనిపించింది. ఆనందంగా వాళ్ళ జీవితాలు కూడా ఎన్ని సమస్యలున్నా కూడా ఆనందంగా వాళ్ళ పనులు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారంటే ఇంతకు మించి మనకు ఇంకేం ఆనందం ఉంటుంది. మనం బాధలను మర్చిపోయి మహిళా దినోత్సవం ఒకటే కాకుండా మన జీవితం అంతా ఇలాగే చక్కగా హాయిగా ఆ బాధలు మర్చిపోయి చక్కగా ఆనందంగా ఉంటూ మన పనులు మనం చేసుకుంటూ ఎదుటి వారికి మనం ఒక ఉదాహరణగా ఒక ఎగ్జాంపుల్గా నిలవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదే ఈ హాసిని ఇన్స్టిట్యూషన్ వాళ్ళు వీళ్ళు చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే ఆ ట్రైనింగ్ రకరకాల ట్రైనింగ్లు ఇస్తున్నారు, ఉపాధి కల్పన చేస్తున్నారు వాళ్ళు. ఇది కూడా ఒక సేవాభావమే. ఆ ఆడవాళ్ళకి తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు వాళ్ళు ఒక ఉపాధి అవకాశం కల్పిస్తున్నారు కనుక ఇది కూడా చాలా మనం ప్రోత్సహించాలి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ని. తర్వాత ఒక జీవిత ఆధారం కూడా వాళ్ళు కల్పిస్తున్నారు. ఇప్పుడున్న సమస్యలలో ఏంటంటే మేము కోర్టులో చూస్తున్నాము, చాలా కేసులు ఆడవాళ్ళ మీద చాలా అగత్యాలు, చాలా చట్టాలు, కొత్త కొత్త చట్టాలు వచ్చాయి. ఏవన్నీ ఉన్నప్పటికీ మనం మాత్రం మన జీవితంలో మాత్రం ముందుకు నడవాల్సిందే. ఎన్ని ఉన్నా కూడా అవి పక్కన తోసుకుంటూ అవి ఒకవైపు ఉండాలి, మనం చేసుకున్న పని మనం ఒకవైపు చేసుకుంటూ వెళ్ళాలి. అదే మన జీవిత లక్ష్యముగా మనం నిర్ణయించుకోవాలి. ఒకరు వచ్చిందని కృంగిపోవద్దు, కృషించిపోకుండా ముందు నడిస్తేనే జీవిత గమ్యం సాధిస్తాము. మళ్ళీ అది కూడా ఒకరికి ఉదాహరణగా కూడా మనం నిలుస్తాము. అది ఇన్స్టిట్యూషన్ చాలా చక్కగా చేస్తాం వీళ్ళ కార్యక్రమాలు. ఈ సేవాభావం కూడా మా సత్యసాయి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా సేవ అంటే సేవకి ఇక ప్రతిఫలం లేనిదే సేవ. సో అలాంటి సేవలు చాలా ఇంకా మీరు నిర్వహించాలి. మీ ఇన్స్టిట్యూషన్ నుంచి చాలా మంది పిల్లల్ని మంచి తయారు చేయాలి. మీరు వాళ్ళకు ఉపాధి అవకాశం కల్పిస్తున్నారు మీ ద్వారా. సో మీ అందరికీ ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకున్నాను. తర్వాత ఇలాంటి కార్యక్రమం ఇంకా ఇంకా జీవితంలో ఇంకా ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ నిర్వహించాలి. ఇంకా ఇంకా మంచి కోచింగ్ సెంటర్స్ మీరు స్టార్ట్ చేయాలి. ఇవే కాకుండా పిల్లలకు కూడా మహిళలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు. మీ అందరికీ తెలిసిందే, 1911 అంటే సుమారు 100 సంవత్సరాల క్రితం ఆడవాళ్ళని అణగదొక్కుతూ ఉంటే దానికి ప్రతిఫలంగా లేదు మాకు, మేము కూడా మనుషులము, మరి మాకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి అని ఆలోచనతోటి కొంతమంది బయటికి వచ్చి, మరి ఆ రోజుల్లో అసలు స్త్రీలను అసలు బయటికి రానిచ్చే పరిస్థితి లేదు సొసైటీలో. ఆ టైంలోనే మరి వాళ్ళు బయటికి వచ్చి అక్కడ ప్రతిఘటన అనేది అక్కడ మొదలుపెట్టి మరి ఈ రోజు 100 సంవత్సరాల పైన అయిన తర్వాత ఈ రోజు మనము అంటే స్త్రీలందరూ కూడా ఒక అభివృద్ధి చెందడం జరిగింది. మరి దీనికి ఎంతో మంది త్యాగం కూడా వెనకాల ఉండింది. ఆ త్యాగం వెనక ఎంతో మంది త్యాగం చేసిన తర్వాత ఈ రోజు మరి మేము ఇంతమంది If not 100%, at least 70% మేము అన్ని చోట్ల కూడా అభివృద్ధి చెందాము అని చూపించగలుగుతున్నాము. ఇక ముందు ముందు కూడా ఇంకా ఎటువంటి త్యాగాలు లేకుండా మరి ఇంకా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. నా ప్రకారంగా నేను అంటే according to me, women are more stronger than men because men are physically strong, but women are psychologically strong. When a person is psychologically strong, they can achieve anything. అదే ఇప్పుడు మరి మన ఈ రోజుల్లో మనం అంతా చూస్తున్నది. ఆడపిల్లలు సైకలాజికల్గా స్ట్రాంగ్ కాబట్టే మేబీ ఆ రోజుల్లో అమ్మ వీళ్ళు మనల్ని దాటేస్తారేమో అనే ఆలోచనతోనే మీరు తక్కువ, మీరు తక్కువ, మీరు చెయ్యలేరు, మీరు చెయ్యలేరు అనేది ఒకటి ప్రతిసారి చెప్పడం జరుగుతూ ఉండింది. దానివల్ల మనం పైకి రాలేకపోయాం. అంటే ఒక స్టోరీ ఉంటుంది, మీకు తెలుసో లేదు. ఒక రిషి వెళ్తూ ఉంటారు, ఒక ఫార్మర్ వెళ్తూ ఉంటే ఆయనకు ఒక గుడ్డు కనపడుతుంది. అయితే ఆ గుడ్డు తీసుకొచ్చి ఏం చేస్తాడంటే, ఆయన తీసుకొచ్చి మరి మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ ఎక్కడ ఏమి కనిపించట్లేదు, ఇది పొదగాలి అని చెప్పి తీసుకొచ్చి ఆ కోడి గుడ్ల మధ్యలో పెడతాడు. పెట్టిన తర్వాత ఆ కోడితో పాటు వచ్చి, అమ్మ కాదు నువ్వు, this is your శక్తి, నీకు ఈ శక్తి ఉంది, నువ్వు ఎగరగలవు అంటదా. అప్పుడు it will fly. ఎగిరి ఎంత పైకి ఎగురుతుంది అంటే ఇవన్నీ ఇలా చూస్తూ ఉంటాయి అనమాట, అంత పైకి ఎగురుతుంది. సో స్త్రీకి అంత శక్తి ఉంటుంది అనమాట. Only thing is they need motivation. So that motivation ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి. మరి ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా మరి ఇంట్లో తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళకి మీ రైట్ ఇది, మీ హక్కు ఇది, మీ శక్తి ఇది అని వాళ్ళకి ప్రతిరోజు వాళ్ళకి చెప్పడము. ఆ తర్వాత మరి ఈరోజు సొసైటీలో ఎలా ఉందో మనం రోజు చూస్తూనే ఉన్నాము. ఇదివరకు లేనటువంటి క్రైమ్ అంతా ఇప్పుడు కొత్త కొత్తగా మేబీ మన యాక్ట్స్, మనకి నాలెడ్జ్ ఎక్కువైతున్న కొద్దీ మనకి మరి బుద్ధి ఎక్కడ పోతుందో తెలియడం లేదు. సో పోక్సో కానివ్వండి, లేకపోతే డౌరీ హెరాస్మెంటే కానివ్వండి, బ్రైడ్ బర్నింగ్ కానివ్వండి, ఎనీథింగ్. యాక్చువల్గా ఏంటంటే life of a women right from her cradle till she goes to the fire of fire, అంతవరకు కూడా అన్ని కష్టాలే. అంటే పుడదాము, పుట్టేటప్పుడు ఒకవేళ ముందుగా తెలుసుకుంటే తల్లిదండ్రులు భయపడిపోయి ఎందుకు అని చెప్పేసి మనం కడుపులో ఉన్నప్పుడే అబార్ట్ చేయడము. ఆ పుట్టిన తర్వాత ఒక కొడుకు ఒక కూతురు ఉంటే ఎప్పుడూ కూతుర్ని తక్కువ చూడడము, కొడుకుని ఎక్కువ చూడడము, అంటే ఇవన్నీ ఇంట్లోనే స్టార్ట్ అవుతాయి. That's what I'm saying, don't do that. అక్కడ నుంచి స్కూల్కి వెళ్తారు. స్కూల్లో కూడా నవడేస్ ఇప్పుడు నిన్న కూడా ఒక స్కూల్ టీచర్ మీద నాకు ఒక కేసు వచ్చి ఉండింది. Like where he was trying to molest the girls. So how to protect themselves, అది కూడా ఇప్పుడు మనం టీచ్ చేయాలి. ఇప్పుడు మనం అన్ని ఇంట్లో పనులు, వంట పనులతో పాటు how to protect a women herself in the society కూడా మనమే టీచ్ చేయడం మొదలు పెట్టాలి. బహుశా ఇంట్లో పేరెంట్స్తో స్టార్ట్ అయితే స్కూల్లో teachers and as well as her husband, her brothers and whoever she meets in her life, because as a women she has to meet many men outside. So ప్రతి వాళ్ళు కూడా ఆమెకు అంతే ప్రొటెక్షన్ ఇస్తూ ఆ ప్రతి మనిషి కూడా నేను ప్రొటెక్షన్ ఇవ్వాలి ఈ అమ్మాయికి, ఈ అమ్మాయిని నేను ప్రొటెక్ట్ చేస్తే ఈ అమ్మాయి ఎంతో అభివృద్ధి చెందుతుంది. And like one women, if she is educated, she can educate the entire family, whereas one boy, if he's educated, he'll go and earn for the family. కాబట్టి స్త్రీ కానీ చదువుకొని ఒకవేళ ఉద్యోగం చేస్తే మంచిదే, చేయకపోయినా కూడా well and good, at least she can take care, good care of her children. పిల్లల్ని బాగా చదివించగలిగే అవకాశం ఆవిడకుంటుంది. మరి ఇట్లాంటివన్నీ ఈరోజు చూస్తున్నాము, ఇంకా అభివృద్ధి చెందుతామని నేను అనుకుంటున్నాను. మరి ఇందాక చెప్పారు, మేము కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. Women's Day celebration one week celebrate చేశాము. అందులో వేరియస్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది.
This Women's Day from one week DLSA directions ప్రకారం ఒక వారం నుంచి కూడా మేము ఉమెన్స్ డేని డిఫరెంట్ ప్లేసెస్లో, ఒకే రోజు మేము అన్ని చోట్లకి వెళ్ళలేం కాబట్టి we are celebrating in different places of Siddipet district. ఇప్పటికి మోర్ దాన్ 600 ప్రోగ్రామ్స్ చేసాము. ఇంకా కూడా ఇంకో 2-3 డేస్ వరకు we are planning to celebrate this Women's Day. ఎందుకు అంటే ఎన్నిసార్లు మాట్లాడినా, ఎంత మాట్లాడినా మహిళల దినోత్సవం గురించి చాలా తక్కువ మాట్లాడుతూనే ఉంటాము. అండ్ ఇందాక బార్ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్కి సంబంధించి మేడం గారి గైడెన్స్లో ఈసారి ఇన్నోవేటివ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశాము. రెగ్యులర్గా కాకుండా కుకింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశాము, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేశాము, అంత్యాక్షరి కండక్ట్ చేశాము. ఈ డిఫరెంట్ జోన్స్ ఎందుకు అంటే ప్రతి మహిళ ఇల్లు హ్యాండిల్ చేస్తుంది కదా, అది ఎంత బాగా చేస్తుందో కోర్టు అందరికీ తెలియాలని చూపించాము. ఒక్కొక్క టీం నుంచి మోర్ దాన్ 20 ఐటమ్స్ మార్నింగ్ చేసుకుని 10:30కి కోర్టుకు వచ్చారు. This I wanted to note. And అన్నీ ఎంత డెలిషియస్గా ఉన్నాయంటే జడ్జ్మెంట్ వాజ్ చాలా టఫ్ అయిపోయింది. మేము నలుగురికి మా వల్ల కాలేదు, ఏం జడ్జ్ చేయాలో కూడా అర్థం కాలేదు. కాబట్టి ఎవరో ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఇచ్చాము. అండ్ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ స్టాఫ్కి వచ్చే వాళ్ళు జనరల్గా లైక్ సివిల్స్లో రాసినట్టు వాళ్ళ ఒపీనియన్స్ రాయలేకపోతారు, ఒక నావల్ ప్రచురించలేరు, ఒక ఇన్సిడెంట్ వాళ్ళ ఫ్యామిలీ వరకు ఉంటే అది షేర్ చేసుకుంటారు. కానీ చాలా మనోభావాలు ఉంటాయి. ప్రతి మహిళ ఒక రచయిత్రిని. మాట్లాడటం మొదలు పెడితే ఎన్ని వేల పేజీలు కూడా తరగనంతగా ఆడవాళ్ళ గురించి రాయగలుగుతారు. సో అటువంటి ఒక కాంపిటీషన్ కండక్ట్ చేసినప్పుడు ఫస్ట్లో చాలా మంది రాయనన్నారు. I had motivational class ఒకరోజు, we spoke to them. కానీ వాళ్ళ శక్తి వాళ్ళకి తెలీదు. ఆ తర్వాత వాళ్ళ పేపర్స్ చదివితే ఇంత నేను కూడా చెప్పలేదేమో ఎటువంటి స్పీచ్లో కూడా అనుకున్నాను. అంత అద్భుతంగా రాస్తున్నారు. ఈచ్ ప్రైజ్ విన్నర్ ఒక ఆణిముత్యం. అంత బాగా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్. ఈచ్ పేపర్స్ నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను కాబట్టి నేను మేడం కూడా పేపర్స్ చూపించలేదు. బట్ పర్లేదమ్మా, పబ్లిష్ చేసేంత బాగా రాస్తారు మీరు. There is nothing to keep confidential. వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ కష్టాలు అండ్ వాళ్ళకి ఉమెన్ మీద ఉన్న ఒపీనియన్, సమాజంలో ఇంకేం మార్పు కోరుకుంటున్నారో తెలుసుకున్నప్పుడు ఇంకా మనం మారాల్సింది చాలా ఉంది అని తెలుసుకోవాలి. వాళ్ళ ఆశలు ఆకాశంలో ఉన్నాయి. ఇంకా మీరు ఓన్లీ కింద నుంచి ఒక రెండు మెట్లే మమ్మల్ని ఎక్కనిచ్చారు, మేము అందుకోవాల్సింది ఎక్కాల్సింది చాలా ఉంది అని తెలుసుకున్నాము. సో మీరు అందరూ కూడా ఇంకా ముందు ముందు ఇదే తోడ్పాటు ఏర్పాటు చేసి కొన్ని ఫ్యామిలీలో ఫాదర్స్లా కాకుండా అన్ని ఫ్యామిలీస్లో కూడా ఆ తోడ్పాటుని అందిస్తే ఇంకా ఎత్తుకు ఎదుగుతాము. 80% మీరే ఉన్నారు అన్నారు, మొన్నటిదాకా 100% మిమ్మల్ని మేము యాక్సెప్ట్ చేసాము. ఆ చేంజ్ కూడా మేము రెడీ అవ్వాలి. మా శక్తిని అణచివేయకూడదు. సో ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళని రానివ్వాలి. అలాగే రేపు పొద్దున కుదిరితే మీ ఇంట్లో గృహహింస కాదు, గృహంలో ఇబ్బంది లేకుండా మాకు సహకరిస్తే ఇంకా సంతోషిస్తాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.